కైకలూరు తాలూకా సెంటర్లో వరసంజీవని హాస్పిటల్ వారు నిర్మించిన ప్రయాణ ప్రాంగణమును ప్రారంభించిన స్థానిక శాసనసభ్యులు డాక్టర్ కామినేని శ్రీనివాస్. మన భారత సంస్కృతి ప్రకారం సమాజ సేవపై మక్కువతో మేం సైతం అంటూ ప్రయాణ ప్రాంగణం ఏర్పరిచిన వరసంజీవని హాస్పిటల్ యాజమాన్యాన్ని అభినందించారు కామినేని శ్రీనివాస్. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు, ఆర్యవైశ్య ప్రముఖులు, హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఫలం మనోట ఫలం పుత్రపౌత్ర ధనం స్వాదస్వాసంప్రయచ్చమే ఫలదాన కల్పోక్త సంపూర్ణ సకల పుణ్యఫలావాప్తిరస్తు. ఓం శ్రీ ప్రఖ్యాతవేదాపకృతమా పశుకృతమయ భావః కేవలం చ దిశా దిశా. అయం ముహూర్త సుముహూర్తమస్తు. సుముహూర్తకాలే పూజా సమానాంగహన తస్మై బ్రహ్మ చ బ్రహ్మాయ ఆయకేత్తం ప్రజాందరో భగదేవైనం గణయతి బ్రాహ్మణాయ ఉద్ధరే బ్రాహ్మణో వై సర్వా దేవతా సర్వాభ్యదేవైనం దేవతా ప్రవదతే తవ దేవై దేవతాస్తాస్మావి బ్రాహ్మణే వసంతే తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విద్యో దిగే దిగే నమస్కర్య నామాని శుద్ధానందాస్తే. ఓం రాజాదిరాజాయ ఓం సర్వం ఓం పురాణం లక్ష్మీ మత్స్యలక్ష్మీ హే లక్ష్మీ సరస్వతి హే లక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్నా మమ సర్వదా పరాంకుశో పాశవేతముద్రాం పరాయభాంతే కమలాసనస్తాం బాలార్కకోటి కృపాం భజేహం జగదీశ్వరేంద్ర సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే. ఫలం మనోట ఫలం పుత్రపౌత్ర ధనం స్వాదస్వాసంప్రయచ్చమే ఫలదాన కల్పోక్త సంపూర్ణ సకల పుణ్యఫలావాప్తిరస్తు.
పైన
వాళ్ళు వాళ్ళ తండ్రి గారి పేరు మీద తాతగారులు ఫోటోలతో పెట్టి వాళ్ళు ఇలా ఒక మంచి బస్ స్టాండింగ్ కట్టారు. కట్టి బస్సు పిల్ల అందరూ కూర్చోడానికి స్టాప్ కట్టారు. చాలా చక్కగా అందంగా ఉండేట్టు కట్టారు. దాంట్లో మధ్యలో తెలుగు తల్లి విగ్రహం పెట్టి ఏ తెలుగుదనం ఉట్టిపడతా, అలాగే ఈ రాష్ట్రానికి మన రాష్ట్రం ఏర్పడటానికి కారణం ఆయన బలిదానం చేసి అయ్యారు. ఆయన మహనీయుడు. ఆయన యాభై రెండు రోజులు, యాభై నాలుగు రోజులు, యాభై ఆరు రోజులు బలిదానం చేసి, నిజంగా ఆయన లేకపోతే మనం ఇప్పటికీ ఏ మెడ్రాసీలుగానో ఉండేవాళ్ళం. ఆయన ఈ రాష్ట్రాన్ని ఏర్పరిచింది ఆయన. అలాగే మన టంగ టంగుటూరి ప్రకాశం పంతులు గారు పెట్టి చాలా, అంటే నేను అనేది మనందరం ఒకటి నేర్చుకోవాలి. మనం చేయగలిగితే మనం చేయాలి, లేకపోతే చేసే వాళ్ళని ప్రోత్సహించాలి, చేయమని చెప్పాలి. ఏ తప్పకుండా ఇవాళ ప్రజల ఉపయోగార్థం వాళ్ళు మనందరం, మీరు ఎవరైనా సరే ఇక్కడున్న ప్రతి వాళ్ళు మనం ఈ స్థాయిలో ఉండటానికి సమాజం కారణం. ఎవరు ఏ స్థాయిలో ఉండే దానికి సమాజమే కారణం. సమాజం లేకుండా మనం ఎవరు లేరు. మనం ఎంతో కొంత మనం మన ఇచ్చిన సమాజానికి మనం చేస్తే ఎంత సంతోషంగా ఉంటుంది. ఏ మన పిల్లలకి మనం ఆస్తులు ఇస్తాం, అది ప్రకృతి. మన తాతలు ఇచ్చారు, మన ముత్తాతలు ఇచ్చారు, మనం మన పిల్లలకి ఇస్తాం, ఆడు అది ప్రకృతి. ఏ పక్కాలది లాక్కోవటం, ఏ ఏదో కారణాలు పెట్టి లిటిగేషన్ పెడతారు, అది వికృతి. ఏ ఇలా చేస్తే మన సంస్కృతి అది. ఇలా సంస్కృతి ఏ మన మన ఇది ఎక్కడా ఉండదు, ఒక భారతీయ సంస్కృతిలో ఉండే. ఏ మనం కేర్ అండ్ షేర్, మనతో పాటు మిగిలిన వాళ్ళు కూడా చూడాలని చాలా మంచి కార్యక్రమం చేశారు. దీంట్లో తప్పకుండా ఇవాళ దీన్ని పెట్టి ఇక్కడ ఫ్యాన్లు, లైట్లు, మంచినీళ్ళు, డ్రింకింగ్ వాటర్ కూడా పెడతారు. వీళ్ళు వచ్చి ఎవరైనా ఉండొచ్చు. ఒక్క మనిషిని పెట్టి ఇక్కడ ఇంత చక్కగా మీరు ఇంత మంచి ఉద్దేశాలతో చేసినప్పుడు ఎవరన్నా వచ్చి కూర్చుని ఏమన్నా అట్లాంటివి జరగకుండా, ఏ మందు రకరకాల అస అసంఘికమైన ఏమీ జరగకూడదు. ఈ చుట్టుపక్కల అక్కడ ఉన్న టాయిలెట్లు కూడా బాగు చేశారు. టాయిలెట్లు బాగు చేస్తే ఒకసారి చూసి మీరు మన అందరూ వెళ్ళి చూడండి అన్న, మీరు చూస్తే ఆ మీరు రిపేర్లు రిపేర్లు టాయిలెట్ పెట్టి అక్కడ ఇక్కడ ఒక మనిషి ఎంతసేపు ఒక మానవ ఆలోచన ఏంటంటే వెళ్ళినప్పుడు శుభ్రంగా ఉంటుందా లేదా ఆలోచన, మన వెనకాలాడికి ఎట్లా ఉంటుందో ఆలోచించం. అందుకని ఎవరో ఒకటి ఉండి ఆ నీటి సప్లై చేసి అది నీట్గా ఉండేది చూసి తర్వాత ఈ ప్రాంతం అంతా ఒక గార్డెన్ లాగా వేసి ఇక్కడ డెవలప్ చేయాలి. నేను అడగలేదు, పురికల రమణ చేస్తా అన్నా అంటే నేను ఒకసారి రమణతో చెప్పి వాళ్ళు తను సొంతంగానా లేకపోతే బాబు ఉన్నాడు సత్యనారాయణ ఉన్నాడు, వాళ్ళు నెక్స్ట్ జన్ తరఫున ఎలా చేసినా సరే ఈ మొత్తం అంతా పార్క్ లాగా అందంగా చేసి అక్కడక్కడ ఈ దీన్ని వదిలేసి అవతల దూరంగా బయటికి వాసన రాకోకుండా ఏ అక్కడ పార్క్లో బెంచీలు వేస్తే ఎవరైనా కూర్చుంటారు. చాలా చక్కగా మనస్ఫూర్తిగా అభినందిస్తాను. ఏ మనం చేసే పని మంచిది. ఎవరైనా సరే సమాజంలో అన్ని ప్రభుత్వమే చేయాలి, అన్నీ ఎవరో చేయాలని కాదు. ప్రతి వాళ్ళు వాళ్ళ స్థాయికి తగినట్టు ఏదో ఒకటి మనం ఒక మనసుకు సంతృప్తి ఉంటుంది. నేను ఇదిగో ప్రజల కోసం ఈ మంచి పని చేశాను సంతృప్తి ఉంటుంది. డెఫినెట్గా ఇవాళ కైకలూరులో ఇలా ఆయన కిరాణా షాప్ ఉండేది కదా, అదే చేశారు. మా నాన్న ఎవరు బ్రదర్స్ ఉంది కదా, అదే అదే బ్రదర్స్ ఉండారు, మీరు చేశారు, మీరు ఉద్యోగం అప్పారావు అలాగే షాపు పెట్టి పిల్లల్ని మేము డాక్టర్ చదివించి వాళ్ళు ఎక్కడో హైదరాబాద్ విజయవాడ అనుకోకుండా కైకలూరులోనే ఉండి చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా అప్పుడు అవును తెలుసు నాకు, ఆయన తెలుసు. వాళ్ళ ఇక్కడెక్కడో షాపులు ఉండే వాళ్ళ బ్రదర్స్కి. అదే అదే అదిగో నాకు నాకు టూత్ బ్రష్లు నేను ఒక రకం డజన్ కొనుక్కుంటా, ఒకసారి వారానికి ఒకటి మార్చేస్తాను. ఆ డజను అజయ్ క్వెస్ట్ అని ఉంటుంది, ఇక్కడే దొరుకుతుంది. అందుకని తీసుకున్నప్పుడు డజను తీసుకున్న చాలా సంతోషం. ఇలా అది మనం వీళ్ళని ఆదర్శంగా తీసుకుని ఎవరు చేయగలిగింది వాళ్ళు చేసి ఏ మంచి చేయాలని కోరుకుంటూ చాలా మీరు మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభినందిస్తున్నానండి. చాలా సంతోషం.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ పెరుమాళ్ల వెంకటనాగ పుల్లేశ్వరరావు. పెరుమాళ్ల పెద్దిరాజు కాంతారత్నం దంపతులకి ప్రథమ పుత్రుణ్ణి. నా విద్యాభ్యాసం నాలుగో తరగతి నుంచి పదో తరగతి వరకు కైకలూరులోనే జరిగింది. పంతొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరం ఎంసెట్లో రెండు వందల ఆరు ర్యాంక్ సాధించి ఆంధ్ర మెడికల్ కాలేజ్ వైజాగ్లో ఎంబీబీఎస్లో ప్రవేశం పొందాను. మా నాన్నగారి ప్రోత్సాహంతో ఎంబీబీఎస్ ఎంఎస్ చదివిన తర్వాత కైకలూరులోనే వరసంజీవని హాస్పిటల్ రెండు వేల ఆరో సంవత్సరంలో పెట్టడం జరిగింది. ఈరోజు చాలా ఆనందకరమైన రోజు. మా తాతయ్యలు పెరుమాళ పెదపొన్నయ్య గారు, వెంకట నరసింహ గారు నానమ్మ వెంకట నరసింహ గారు, అలాగే అమ్మమ్మ వెంకటరత్నం గారు, తాతయ్య అన్నం పుల్లయ్య గారు జ్ఞాపకార్థం మన తాలూకా సెంటర్లో ప్రయాణ ప్రాంగణం కట్టడానికి ఎమ్మెల్యే గారి అనుమతితో మా కల సాకారమైంది. ఎమ్మెల్యే గారి అమృత హస్తాల చేతితో ఈరోజు సాయంత్రం ఐదింటికి ప్రారంభమైంది. ఈ ప్రారంభోత్సవానికి వచ్చిన అతిరథ మహారథులకి, నగరంలోని ప్రముఖులందరికీ, విచ్చేసిన పెద్దలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు అండ్ అభినందనలు. మా చిన్నప్పుడు బస్సులన్నీ ఇక్కడే ఆగేవి, ఇదే బస్ స్టాపు. తర్వాత ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయ్యాక ఆ గేదెల చెరువుని పూర్తి చేసి బస్ స్టాండ్ కట్టారు. అయినా కూడా ఇప్పుడు బస్సులు ఇక్కడ ఆగుతూనే ఆగుతున్నాయి. చాలామంది రైల్వే స్టేషన్ నుంచి వచ్చిన వాళ్ళు, రైల్వే స్టేషన్కి వెళ్ళాల్సిన వాళ్ళు, చాలామంది ఆఫీసులో పనిచేస్తున్న వాళ్ళు ఇక్కడే బస్సులు ఎక్కడం దిగటం జరుగుతుంది. మాకు ఒక పేషెంట్ గర్భిణీ స్త్రీ బస్ కోసం మధ్యాహ్నం పన్నెండింటికి నుంచి నుంచి కళ్ళు తిరిగి పడిపోతే మా దగ్గర తీసుకొస్తే మాకు ఆ రోజున అనిపించింది మనం ఏదైనా చేయాలి అని. సో దాన్ని మన మాజీ మంత్రివర్యులు, అష్యూరెన్స్ కమిటీ చైర్మన్ మన కామినేని శ్రీనివాస్ గారిని అర్జీ పెట్టుకుంటే ఆయన వెంటనే రెస్పాండ్ అయ్యి ఎంఆర్ఓ గారికి ఫోన్ చేయించి మొత్తం మాకు స్థలం కేటాయించడం జరిగింది. వాళ్ళు కేటాయించిన స్థలంలో వాళ్ళు చెప్పిన పద్ధతిలో సివిల్ ఇంజనీర్ అవటం వల్ల మా నాన్నగారు దగ్గరుండి మూడు నెలలు కష్టపడి ఎనభై ఏళ్ల వయసులో దాన్ని చాలా పటిష్టంగా నిర్మించారు. ఫ్లోర్ కూడా కాంక్రీట్ స్లాబ్ వేసాం. సో అందులో దాని పక్కనే ఉన్న మరుగుదొడ్లను కూడా పునరుద్ధరించుకోవడానికి ఒప్పుకున్నాం. సో అవి పునరుద్ధరించడమే కాకుండా ఈ బస్ షెల్టర్లో త్రాగునీరు ఇరవై నాలుగు గంటలు అందేలాగా ఏర్పాట్లు కూడా చేయదలిచాం. సో మన ఊరిని మనమే బాగు చేసుకోవాలి. I love Kaikaluru. జై హింద్. ప్రస్తుతం ఇంగ్లీష్ మీడియం యావలో పిల్లలంతా ఇంగ్లీష్ నేర్చుకుంటూ కనీసం వాళ్ళ పేర్లు, వాళ్ళ అమ్మా నాన్నల పేర్లు కూడా తెలుగులో రాయలేని పరిస్థితికి వచ్చేస్తున్నాం. మన తెలుగు భాషను మనం రక్షించుకోవాలనే ఉద్దేశంతో ఈ బస్ షెల్టర్ ప్రారంభంలోనే తెలుగు తల్లి విగ్రహం, పొట్టి శ్రీరాములు గారి విగ్రహం, ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారి విగ్రహాలు ఏర్పాటు చేయటం జరిగింది. వాటన్నిటినీ కూడా మన ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ గారు ఆవిష్కరించి పూలమాలలు వేసి సత్కరించి వాళ్ళ గురించి మాట్లాడటం జరిగింది. పొట్టి శ్రీరాములు గారు యాభై ఆరు రోజులు నిరాహార దీక్ష చేసి తన జీవితాన్ని బలిదా బలిదానం చేసిన మనకి ఢిల్లీ హైకమాండ్ వెంటనే ఆంధ్ర రాష్ట్రాన్ని మనకి శాంక్షన్ చేయలేదు. సర్కార్ ఎక్స్ప్రెస్లో బయలుదేరి ప్రకాశం పంతులు గారు ఈ ఈయన చావు వృధా పోనివ్వకూడదు, ఎవరి కోసం ఈయన చనిపోయింది, శవయాత్ర నడుపుదాం అని చెప్పి శవయాత్ర నడుపుతూ అదే శవయాత్రలో సీనియర్ గాయకులు ఘంటసాల వెంకటేశ్వరరావు గారు కూడా విప్లవ గీతాలు పాడి చెయ్యెత్తి జేకొట్టు తెలుగు కూడా అంటూ ఒక ఒకనొక స్టేజ్లో ప్రకాశం పంతులు గారు ఆ ఆవేశంతో మాట్లాడిన మాటలకి తెలుగు ప్రజల్లో విప్లవ జ్యోతులు రేగి మద్రాసు నగరం ఖాళీ బూడిదైపోతే ప్రధానమంత్రి నెహ్రూ దిగొచ్చి మనకి తెలుగు రాష్ట్రాన్ని శాంక్షన్ చేశారు. శాంక్షన్ చేస్తూ మనం అడిగిన చెన్నైని తప్ప తెలుగు రాష్ట్రం అంటూ ఇచ్చి తెలంగాణని కలిపి మనకి మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు విడిపోవచ్చు అంటూ చేశాక మనమంతా అభివృద్ధి చేసిన హైదరాబాదు మళ్ళీ తెలంగాణ విడిపోతంతో అటయ్యి రాజధాని లేని వాళ్ళం అయిపోయాం. ప్రకాశం పంతులు గారు zero to hero, hero to zero. చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయారు. మేనమామలు చుట్టాలు సాయంతో చదువుకుని లాయర్ అయ్యి తన సంపాదనతో లండన్ వెళ్ళి బారిస్టర్ అయ్యి చాలా ప్రముఖ న్యాయవాదిగా, అత్యంత ధనవంతుడైన న్యాయవాదిగా ఎదిగిన తర్వాత గాంధీ గారు పిలుపు మేరకు స్వతంత్ర పోరాటానికి వినియోగించి ఆంధ్ర రాష్ట్రానికి మొట్టమొదటి ముఖ్యమంత్రి అయినా కూడా అప్పటి రోజుల్లో పెన్షన్లు లేవు. ఆయన ముఖ్యమంత్రిగా దిగిపోయిన తర్వాత ఆఖరి రోజుల్లో తినటానికి కూడా కష్టమైన పరిస్థితుల్లో మళ్ళీ పేదరి పేదరికంలోకి వచ్చిన ఆయన అంత పేదరికంలో కూడా ఆయన దాతృత్వాన్ని కోల్పోలేదు. జేబులో ఉన్న వంద రూపాయలు కూడా రేపటి కోసం ఆలోచించకుండా ఎవరైనా వచ్చి ప్రాధేయపడితే వాళ్ళకి దానం చేశారు. మనమందరం పుడుతూ ఏమీ తీసుకురాం, పోతూ ఏమీ తీసుకెళ్ళాం, మన పిల్లలకు వదిలేసి వెళ్ళిపోతాం. జనమంతా తన పిల్లలే అనుకున్నారు ప్రకాశం పంతులు గారు. తన ఆస్తినంతా ఆంధ్ర ప్రజలకే వదిలేసి ఎలా పేదవాడిగా ఎలా పుట్టాడో అలా పేదవాడిగానే చనిపోయారు. అసలు సిసలైన నాయకుడు. అలాంటి నాయకుల చరిత్ర మన భావితరాలకి తెలియాలనే ఉద్దేశంతో పొట్టి శ్రీరాములు గారిది, ప్రకాశం పంతులు గారి విగ్రహాలు అక్కడ ఏర్పరచడం జరిగింది. మన పిల్లల్ని ఎంత ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదువుకున్నా ఇంట్లో అందరం తెలుగులోనే మాట్లాడుకుందాం, అందరినీ తెలుగులో మాట్లాడమన్నాం. ప్రతి చిన్న పిల్లోడిని ఒకటి, ఏక్, వన్ అలా మూడు భాషల్లోనూ అన్నీ చదవమన్నాం, అన్ని భాషలు నేర్చుకోమన్నాం. మన తెలుగు మాతృభాష కాబట్టి అన్ని భాషల కంటే మన తెలుగు మీద మనకి ఎక్కువ పట్టు ఉండాలి. కాబట్టి తెలుగుని అశ్రద్ధ చేయకుండా ఆఖరికి మన పిల్లలు వాల్ పోస్టర్ల మీద పేర్లు కూడా చదవలేని స్థితికి వెళ్ళిపోతున్నాం. మన తెలుగును మనం రక్షించుకోవాలి. నాజీల పాలనలో తెలంగాణ ప్రజలు ఓన్లీ ఉర్దూ మీడియం ఉండి తెలుగు చదివేది చెప్పేది కూడా లేనప్పుడు ఇళ్లల్లో చదువు పిల్లలకి నేర్పుకుని తెలుగును బతికించుకున్నారు తెలంగాణ ప్రజలు. ఆ విధంగా మనం అందరం మన తెలుగు భాష మీద పట్టు మన పిల్లలకి ఎక్కువ ఉండేలా చూస్తూ మన తెలుగుని మనం రక్షించుకోవాలి. అదే మన గుర్తింపు. మనమంతా తెలుగుని మర్చిపోయిన నాడు మనం తెలుగు వాళ్ళమే కాము. I love Kaikaluru. జై తెలుగు తల్లి, జై భరతమాత, జై హింద్.